నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
మాదక ద్రవ్యాల నివారణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు సుల్తానాబాద్ సిఐ సుబ్బారెడ్డి. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని పోలీస్ స్టేషన్ నుండి సుల్తానాబాద్ పట్టణ పురవీధుల గుండా గర్రెపల్లి రెసిడెన్షియల్ పాఠశాల, కళాశాల విద్యార్థినులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సుల్తానాబాద్ సిఐ సుబ్బారెడ్డి ర్యాలీకి జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మాదక ద్రవ్యాల నిరోధక దినోత్సవం సందర్భంగా నేడు భారీ ర్యాలీ నిర్వహించడం జరిగిందని, ఇందుకు సహకరించిన విద్యార్థులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. విద్యార్థులు మాదక ద్రవ్యాల వాడకం వల్ల జరిగే నష్టాలను ప్రజలకు వివరించాలని పిలుపునిచ్చారు. సుల్తానాబాద్ ఎస్ఐ శ్రవణ్ కుమార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. సుల్తానాబాద్ పోలీస్ స్టేషన్ నుండి ప్రారంభమైన ర్యాలీ రాజీవ్ రహదారి గుండా సుల్తానాబాద్ పట్టణంలో భారీ ర్యాలీ తీసిన అనంతరం తిరిగి విద్యార్థులు పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. సుల్తానాబాద్ పట్టణంలోని వివేకానంద హై స్కూల్లో మాదక ద్రవ్యాల నిరోధకంపై ఉపన్యాస ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ పెట్టారు. ఇందులో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు బహుమతుల్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ పోలీస్ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నీ జీవిత గమ్యాన్ని, నూరేళ్ల జీవితాన్ని మత్తు మందుకు తాకట్టు పెట్టకు. డ్రగ్స్ నిర్మూలన మనందరి బాధ్యత. డ్రగ్స్ మహమ్మారిని తరిమేద్దాం. డ్రగ్స్ రహిత సమాజాన్ని భావితరాలకు అందిద్దాం. నూరేళ్ల జీవితాన్ని మత్తులో ముంచకు. కుటుంబాన్ని డ్రగ్స్ నిర్మూలన మన ఆ నుండి నువ్వు దూరం కాకు. డ్రగ్స్ తరిమి కొడదాం, యువతను కాపాడుదాం. నీ జీవిత గమ్యాన్ని, నూరేళ్ల జీవితాన్ని మత్తు మందుకు తాకట్టు పెట్టకు. డ్రగ్స్ నిర్మూలన మనందరి బాధ్యత. డ్రగ్స్ మహమ్మారిని తరిమేద్దాం. డ్రగ్స్ రహిత సమాజాన్ని భావితరాలకు అందిద్దాం. నూరేళ్ల జీవితాన్ని మత్తులో ముంచకు, కుటుంబాన్ని రోడ్డున పడవేయకు. డ్రగ్స్ తీసుకుంటే నువ్వే కాదు, నీ కుటుంబం కూడా ప్రమాదంలో పడుతుంది. మత్తు మందుకు నువ్వు బానిసైతే చావు నీకు దగ్గరైతది. మాదక ద్రవ్య నిర్మూలన మనందరి బాధ్యత. Quit drugs, choose life. Consumption of drugs is offences. Drugs తీసుకుంటే నువ్వే కాదు, నీ కుటుంబం కూడా ప్రమాదంలో పడుతుంది. మాదక ద్రవ్యం సేవించకు, మా నుండి నువ్వు దూరం కాకు. డ్రగ్స్ తరిమి కొడదాం, యువతను కాపాడుదాం. నీ జీవిత గమ్యాన్ని, నూరేళ్ల జీవితాన్ని మత్తు మందుకు తాకట్టు పెట్టకు. డ్రగ్స్ నిర్మూలన మనందరి బాధ్యత. డ్రగ్స్ మహమ్మారిని తరిమేద్దాం. డ్రగ్స్ రహిత సమాజాన్ని భావితరాలకు అందిద్దాం. నూరేళ్ల జీవితాన్ని మత్తులో ముంచకు, కుటుంబాన్ని రోడ్డున పడవేయకు. Yes to life, say no to drugs. Drugs తీసుకుంటే నువ్వే కాదు, నీ కుటుంబం కూడా ప్రమాదంలో పడుతుంది. మాదక ద్రవ్యం సేవించకు, మా నుండి నువ్వు దూరం కాకు. డ్రగ్స్ తరిమి కొడదాం, యువతను కాపాడుదాం. నీ జీవిత గమ్యాన్ని. No to drugs. Drugs తీసుకుంటే నువ్వే కాదు, సేవించకు, మా నుండి నువ్వు దూరం కాకు.
ఓకే.
సార్ చూడండి, ఇటు చూడండి. సార్ ఒకసారి చూడండి అన్న దగ్గర. మంచిగా ఉన్నది చూడు, కలర్ఫుల్గా. సార్ చూడండి అందరూ.
ప్లకార్డ్స్ పైన, ప్లకార్డ్స్ పైన, ప్లకార్డ్స్.
వెనకాల మీరు కాదమ్మా, మీరు కాదు.
వెనక, వెనక, పైకి.
ఓకే.
డ్రగ్ అనేది వాడద్దు. డ్రగ్ వాడడం వల్ల గాంజాయి కానీ మత్తు పదార్థాలు కానీ వాడడం వల్ల ఫ్యామిలీ కాకుండా సొసైటీ కూడా ప్రాబ్లం ఫేస్ చేస్తుంది. సో మన యొక్క కంట్రీని, మన సొసైటీని డ్రగ్ రహితంగా మనం తీర్చిదిద్దాలంటే మనం ప్రతి ఒక్కరం కూడా పాటుపడాలి. పోలీస్ వాళ్ళ బాధ్యత కాదు, స్టూడెంట్ బాధ్యత కాదు, ప్రెస్ కానీ, అదర్ పబ్లిక్ కానీ, ఫార్మర్స్ కానీ, ప్రతి ఒక్కరు కూడా దీని మీద ప్రతి ఒక్కరు కూడా నడుం బిగిస్తేనే మన దేశము, మన సొసైటీ అనేది బాగుపడుతుంది.
Social Welfare School, Garapalli. So today I am feeling very proud to be a anti-drug against and to fight that I will be always supported. And also these drugs are always attracting the students, and the greedy sellers are always focusing on only the students. And when we take these drugs, all the people are always follows the instructions of that people, and also we have to be avoid of drugs, and we have to make them know about the impact of drug after future. So by this the generations also be disappeared, and all them are also faced the physical and mental tensions and also health distractions. So my dear friends and sisters, what I am saying that we have to be always give instructions to all the society people to avoid the drugs and to have a best future. Next, today's children are tomorrow's citizens. So our India should be ideal to all, and then we have to achieve our goals with a high concentration in our studies and discipline.
Anjana from second year CEC. I came from Telangana Social Welfare Residential Hostel, Garapalli. So I'm studying in second year. Today this is an important day against drug abuse. So drug are at the root of immeasurable value of human sufferings. Drug use eats away the people's health and well-being also. Overdose claims many of the people's Lives in every year, daily, at every turn, involuntary many people, even the young people, suffers the lot because of this worse effects from this drug crisis. So on this important day, I suggest all the members to suggest all the neighbors and society to continue the fight against this drug use abuse. Thank you. The message given by the police to suggest all the people and to suggest all the people to be aware of those and maintain healthy life.
Okay.
Anukriti from Vivekananda High School. Today is June 26. Declared as the our government declared that the 26 June as the anti-drugs day. We have to avoid the drugs. It is our responsibility as a citizen. Drugs are very unless in our country. We have to lose it. Our teenagers and youth people are aware of drugs. Thank you for police station of Sultanabad and opportunity given by Vivekananda High School. On yesterday, we have conducted that essay writing competition. We three members got the first and second third prizes. Thank you very much for that opportunity. And we have to avoid the drugs. It is our responsibility as a citizens. And drugs are like hell. Our life is like heaven. We don't use hell. We have to be heaven. Thank you.